Hello everyone, welcome back to Telugu Job Updates YouTube channel. So friends, మనకి అమెజాన్ కంపెనీ నుంచి అయితే లేటెస్ట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీస్ అయితే రిలీజ్ అయ్యాయి. సో ఆ యొక్క జాబ్స్ డీటెయిల్స్ ఏంటంటే, మనకి ఇక్కడ జిఓ ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అసోసియేట్గా మీరు వర్క్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఈ యొక్క జాబ్కి మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు. సో ఎలాంటి ఆ, మీరు ఎవరైతే ఈ యొక్క జాబ్కి అప్లై చేయాలనుకుంటున్నారో, సో మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉంచండి. సో మీరు ఇమ్మీడియట్గా అప్లై చేసిన తర్వాత మీకు మీ యొక్క మెయిల్కి అయితే ఇమ్మీడియట్గా దీనికి అసెస్మెంట్ లింక్ అయితే మీకు వస్తుంది. సో అసెస్మెంట్ లింక్ ద్వారా మీరు డైరెక్ట్గా ఎగ్జామ్ అయితే అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీకు మీ పర్ఫార్మెన్స్ని బట్టి మీకు ఫర్దర్ ప్రాసెస్ ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది. సో మీరు వన్స్ సెలెక్ట్ అయిన తర్వాత మీరు ఈ యొక్క జాబ్ అనేది వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే చేసుకోవచ్చు, ఓకేనా? సో ఇది మీకు only five days working days ఉంటుంది, టూ డేస్ వీక్ ఆఫ్స్ అయితే ఉంటాయి. సో మరి దీనికి మీరు అప్లై చేయాలంటే ఆ, కింద డిస్క్రిప్షన్లో మరి మనకు కామెంట్ బాక్స్లో దీని యొక్క అప్లికేషన్ లింక్ అయితే ఉంటుంది. సో మీరు అక్కడ నుంచి డైరెక్ట్గా అయితే అప్లై చేయండి. మీకేమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ అయితే చేయండి. నేను మీకు ఈ- ఆ, దీనికి సంబంధించి ఆ, ఇంకేమన్నా.